Shiva Mahakal అని అంటే కాలాన్ని, మరణాన్ని ఎదిరించిన వాడు అని ఎందుకు అంటారో తెలుసా? ప్రాచీన కాలంలో పవిత్రమైన Ujjaini నగరంలో ఒక బ్రాహ్మణ భక్తుడు ఉండేవాడు. అతను నిత్యం భగవాన్ Shiva భక్తితో ఆరాధించేవాడు. ఆ కాలంలో దుషణ అనే భయంకరమైన రాక్షసుడు ప్రజలను చంపుతూ, హింసిస్తూ, వారి జీవితాలను నాశనం చేస్తూ ఉండేవాడు. అతని దుర్మార్గాలను చూసి ప్రజలు భయంతో కాల అంటే మరణం అని పిలుచుకునేవారు. దుషణకు బ్రహ్మదేవుని వరప్రసాదం ఉండడంతో ఏ ఆయుధం అతనిపై పనిచేయలేదు. ప్రజలు భయంతో వణికిపోతూ Shiva కృప కోసం ప్రార్థించసాగారు. ఆ బ్రాహ్మణ భక్తుడు కూడా భగవాన్ Shiva గట్టిగా ప్రార్థించాడు. కానీ ఏ మార్పు కనబడలేదు. ఈ విషయం చూసి భక్తునికి కోపం వచ్చింది. నిజమైన భక్తుని కూడా Shiva పట్టించుకోవడం లేదా అని భావించి ఆరాధనను నిలిపివేశాడు. దీన్ని గమనించిన భగవాన్ Shiva అత్యంత భీకరమైన హుంకారం చేస్తూ మహాకాలుడి రూపంలో అవతరించాడు. Shiva కళ్ళల్లో భయంకరమైన అగ్నిజ్వాలలు, నీలకంఠంలో పాము అల్లుకున్నది. ఒకే ఒక్క సింహగర్జనతో Shiva దుషణ రాక్షసుని భస్మం చేశాడు. ప్రజలు ఆనందంతో Shiva Mahakal అని పిలిచారు. ఈ సంఘటన జరిగిన ప్రదేశమే Ujjain లోని Mahakaleshwar జ్యోతిర్లింగం. భక్తుల విశ్వాసం ప్రకారం Mahakal ఆరాధనతో భయాన్ని, మరణాన్ని కూడా అధిగమించవచ్చు.
దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుందరు.